హలో ఎవ్రీవన్, మన కాకినాడలో మంచి ఏరియాలో మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారా, లేదంటే ఒక మంచి స్థలం కొనాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు మిస్ అవ్వకుండా కంప్లీట్ గా చూసేయండి. ఇది మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. హలో సార్, హలో మేడం, నమస్తే.
హలో, నమస్తే.
సో పనసపాడులో రాయల్ హోమ్స్ లో మీరు సైట్ తీసుకున్నారు కదా, సో మీకు ఎలా అనిపించింది అసలు ఈ సైట్ గురించి? అండ్
రాయల్ హోమ్స్ అనేది ఇది మన ఆదిత్య డెవలపర్స్ హేమ గారు ఉన్నారు.
ఓకే.
ఆవిడ ద్వారా అప్రోచ్ అయ్యాం. ఇందులో రెండు వందల పాతిక గజాల స్థలం ఒకటి, అది మనకు నచ్చితే తీసుకున్నాం. అది ఈస్ట్ facing.
Wow, Okay.
అది తీసుకున్నప్పుడు అన్న రోడ్లు ఇన్ని డ్రైనేజెస్ అన్ని మీకు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా డెవలప్మెంట్ చేసిస్తాం అది అన్నారు. సో ఇలాగ మొక్కలు, వా- ఇలాగ వాటర్ కానీ కరెంట్ కానీ అన్ని చెప్పగానే అన్ని చేసి ఇచ్చేసారు. ఇంకా మొత్తం అన్ని విత్ ఇన్ వన్ మంత్ లోనే అన్ని రెడీ అయిపోయినాయి.
Okay.
So with in one week ఇంకా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నారు.
అంటే ఇక్కడ రాయల్ హోమ్స్ లో సైట్ తీసుకోవాలి లేదా కన్స్ట్రక్షన్ కావాలనుకునే వారికి మీరు ఏం చెప్తారు?
బెస్ట్ సైట్ నియర్ బై మన ఏడిబి రోడ్డు. సో అన్ని మార్కెట్ ఏరియా అన్ని కూడా దగ్గర, మనకి మాల్ అది కూడా దగ్గర కొంచెం.
ఓకే.
సో బెస్ట్ టేక్ తీసుకోవచ్చు.
సార్, హేమా మేడం గారి సర్వీస్ ఎలా అనిపించింది మీకు? బాగానే ఇస్తున్నారా సర్వీస్? Okay,
ఆ, చెప్పిన మొత్తం అన్ని టకటకా చేసుకుని వెళ్ళిపోతున్నారు అన్ని. విత్ ఇన్ వన్ మంత్ అవగానే మొత్తం అన్ని చేసి ఇచ్చారు అన్ని.
ఓకే, బెస్ట్ సర్వీస్ అంటారా?
Best service.
<laughs> Okay, మీరు కూడా రాయల్ హోమ్స్ లో సైట్ కానీ లేదా కన్స్ట్రక్షన్ కానీ కావాలి అనుకుంటే మేడం మీకు బెస్ట్ సర్వీస్ ఇస్తారు. సో ఆల్రెడీ మీరు బెస్ట్ రివ్యూ కూడా చూసారు కదా, మీరు కూడా వన్స్ మేడం ని కాంటాక్ట్ చేసి మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. Thank you so much sir, thank you so much madam.
Thank you.
Thank you.